అప్పు చేసి పప్పు కూడా తినే కంటే గంజన్నం తిని బ్రతకడం మంచిది. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అయ్యి ఉంటే కనుక కంపల్సరీ పొదుపు అనేది చాలా చాలా అవసరం అండి. ఆలోచన లేకుండా ఏ పని చేసినా అది మనకి చివరికి నష్టాన్నే కలుగు చేస్తూ ఉంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనము వీటి కోసం తెలుసుకుందాం. ఎవ్వరు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడైతే మా సందులో ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇంకా గార్డెన్ ఎలా ఉంటుంది, గ్రీన్గా అలాగా నాచు పెట్టేసి మొత్తం అలానే ఉంటుందండి. చూశారు కదా, కింద నడవడానికి కూడా అవకాశం ఉండదు. తీరా మా సందు సైడే డోర్ కూడా పోయింది. అది ఎందుకు పోయింది అనేది చూద్దాం. చెప్పాను కదండి, ఆలోచన లేకుండా ఏ పని చేయకూడదని. చూసారా, డోర్ లేక దోమల మెస్ అయితే పెట్టాను ఇక్కడ నేను. ఇప్పుడు డోర్ పెట్టుకోవచ్చు కదా అంటారు. మొత్తం డోర్ పెట్టాలి అంటే కనుక మాకేంటంటే ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు అప్పుడు ఇది కట్టి 20 సంవత్సరాల పైన అయిందండి. అయితే 20 సంవత్సరాల పైన ఏంటి, 30కి దగ్గర అవ్వచ్చు. దానివల్ల ఈ ఏదైనా పని చేసేటప్పుడు ఆలోచన ఉండాలని ఎందుకన్నా ముందు లోపల సైడ్లో కాకుండా పైన ఫ్లోరింగ్ చేయించుకుని పెట్టగోడ కట్టి ప్లాస్టింగ్ అవి చేయించుకుంటే లోపల సేఫ్టీ ఉంటుంది. మాకేం చేశారంటే ఫ్లోరింగ్ చేయించలేదు, పెట్టగోడ పెట్టలేదు, ప్లాస్టింగ్ చేయించలేదు. దానివల్ల వర్షం వచ్చి డోర్ అయితే మొత్తం పాడైపోయింది. ఇప్పుడు అక్కడ డోర్ పెట్టించాలంటే మొత్తం అదంతా కూడా పగలకొట్టి అది చేయించాల. అది చేయించాలంటే చాలా ఖర్చు అవుతుందని పక్కన అయితే పెట్టాను. ఇంక ఇది ఆలోచన లేకుండా చేసే పనులు మనకి ఇలా నష్టాన్నే కలుగ చేస్తాయన్నమాట. ఇంకా నేనైతే కనుక ఉన్న వస్తువు ఉన్న చోట అయితే అస్సలు ఉంచనండి. ఇది అక్కడికి అది ఇక్కడికి అలా మారుస్తానే ఉంటాను. ఏది ఎలా చేయాలో కూడా అస్సలు <laughs> నాకు ఒక 10 రోజులకు ఒకసారి ఇది అక్కడ పెడితే బాగుండని ఇలా అనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏం చేశానంటే మంచం చివరికి తోసాను కదా, ముందు అక్కడ ఏంటది బీరువా ఉండేదండి. బీరువా తీసి మధ్య గదిలో వేరే గదిలో పెట్టి మంచాన్ని చివరికి తోసి అక్కడ మనకి ఇప్పుడు డోర్ లేదు, దోమల మెస్ ఉన్నది అన్నాను కదా, అక్కడైతే కనుక నేను ఏం చేశానంటే నా మిషన్ సెట్ చేశాను. కొంచెం వెలుతురు అయితే వచ్చి మంచిగా మిషన్ కుట్టుకోవడానికి ఉంటుంది అని. నాది జాక్ మిషన్ కాదండి, సూది పెట్టే దగ్గర అస్సలు కనిపించదు, వెలుగు లేకపోయినా లైట్ ఉన్నా అంతగా నాకు పర్ఫెక్ట్గా ఉండదు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కళ్ళు మొత్తానికి నాకు సైట్ వచ్చిందనుకోండి, స్పెట్స్ లేనిదే ఏది చేయలేను. ఇంకా మిషన్ ఉండడం ఇంకా ఇక్కడ బాగుంటుంది అనేసి అక్కడ సెట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కదా, మనకైతే కనుక చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది అన్నమాట. వర్షం అది లోపలికి వచ్చి ఎక్కడ చూసినా మాకేంటంటే ఎక్కువ ఎలకలు ఉంటాయి. దానివల్ల చాలా బాగోదండి సందులో కానీ బయట కానీ అంతా ఎప్పటికప్పుడు ఎలకల వల్లే చాలా ఇబ్బంది. నేను ఒక వీడియో కూడా చేశాను, కస్టమర్స్ బట్టలు ఎన్ని బట్టలు అయితే ఎలకలు శుభ్రంగా నాశనం చేస్తాయి. ఆ బట్టలు అయితే మళ్ళీ ఏం చేశానంటే వాటిని సెట్ చేయడానికి తలపాయనం త్రోక్కొచ్చిందండి. ఏదో ఒకలా సెట్ చేశాను. ఆ ఎలకలు అయితే ఇంకా అలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయన్నమాట. ఏం చేసినా ఇంకంతే కదండి, చుట్టూ మనకి గోడ చూపించాను కదా పహారీ, దానికి ప్లాస్టింగ్ లేక అలా అయితే ఉంది. ఇంకా ఇది అండి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముఖ్యంగా అప్పు చేసి పప్పు గూడు తింటారు అనే పరిస్థితి ఎక్కడ వస్తుంది అనేది నా జీవితంలో చూశాను, చూస్తున్నాను కూడానండి. ఈ అప్పు అనేది మనం స్టార్టింగ్లో చిన్నగానే మొదలు పెడతాం, కానీ చివరికి అయ్యేసరికి అది మామూలుగా ఉండదండి. ఒకదానికి 10, 10 దానికి 100, 100కి 1000 అలా పెరుగుతూనే ఉంటుంది. కానీ మనకైతే కనుక తరగదు. కాబట్టి మెయిన్ ఏంటంటే ఏ విషయంలోనైనా అంటే మన దగ్గర డబ్బులుంటే అది తీసుకోవడం, లేకుంటే సైలెంట్గా ఉండడం బెటర్ అని నేను అనుభవపూర్వకంగా తెలుసుకుని ఈ విషయాన్ని అయితే చెప్తా ఉన్నానండి. ఇలా అయితే ఉందండి. ఇంకా నా విషయానికి వస్తే కనుక ఇద్దరు ఆడపిల్లలే. నేను ఇక్కడే పప్పులో కాలేసాను అన్నమాట. వీళ్ళిద్దరూ ఆడపిల్లలే. ఫ్యూచర్లో ఎప్పుడైనా వాళ్ళకి మనము ఈ చిన్నగా ఏజ్గా ఉన్నప్పుడే వాళ్ళు ఏంటంటే మనం ఏదైనా ఒక రూపాయి వెనకాల వేసుకోవాలి అనే ఆలోచనలో నేను అప్పు చేయడం మొదలుపెట్టాను. ఈ అప్పు అనేది ఎలా చేశానంటే ఒక స్థలం కొనడానికి ఉంది, అది మెయిన్ రోడ్లోని కొంచెం నాకు ఏంటంటే టైలరింగ్ చేస్తాను కాబట్టి ఏదైనా చిన్న షాప్ పెట్టుకోవడానికి ఉంటుంది పిల్లలకి. ఇంకా ఇక్కడ మా ఏంటంటే మా ఆయన గారి ద్వారా ఉన్న స్థలం అయితే సెంటున్నర, అక్కడో సెంటున్నర తీసుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఏ చదువులకు ఉపయోగపడినా పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అయినప్పుడు బాగుంటుంది అనే ఉద్దేశంతో దాన్ని ఏం చేశాను, అప్పు చేసి కొన్నాను అన్నమాట. అప్పు చేయడం వల్ల అక్కడ నేను పడిపోయాను. అది చాలా అంటే చాలా ఇబ్బంది అండి. కంపల్సరీ ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఏదైనా మనం తీసుకోవాలి, కొనుక్కోవాలనుకుంటే అప్పు అనే మాట రానివ్వకండి. చెప్పాను కదండి, ఒక అప్పు చేసి ఆ అప్పును తీర్చడానికి 10 అప్పులు చేయాల్సి వస్తుంది. ఇప్పటికీ కూడా మాకు ఇంకా తీరలేదు. ఆ స్థలం రేట్ వచ్చేసి కేవలం 5 లక్షలే, కానీ మాకున్న అప్పులు చూస్తే 10 లక్షల దగ్గరకు ఉన్నాయి. అలా అయిపోయింది పరిస్థితి. ఎందుకు అలా చేశారు మీరు అని అనొచ్చు, కానీ మనకు తెలియదండి. చెప్తున్నాను కదా, మనం తెలియకుండానే ఒకదాని వెంబట ఒకటి అలా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఒక అప్పు చేసాము, ఆ స్థలం తీసుకున్నాము, అది వడ్డీ పెరుగుతూ ఉంటుంది. ఆ వడ్డీకి కట్టడానికి, అలాగే దాన్ని తీర్చడానికి, ఇంకా వేరే వేరే ఇంట్లో పరిస్థితులను బట్టి ఇలా ఇంకా అప్పు అనేది పెరుగుతూనే ఉందండి. ఇది నేను 100% నా లైఫ్లో చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి ఎవ్వరు కూడా ఇలా చెయ్యొద్దు. మీ దగ్గర ఒకవేళ డబ్బులుంటే ఏదైనా వస్తువు తీసుకోండి, లేదంటే కనుక కష్టపడాలి. భార్యాభర్తలు కష్టపడి సంపాదించుకుని అప్పుడు చేయడం బెటరు. లేకుంటే కనుక గెంజన్నం తినైనా బ్రతికినంత ఉత్తమం ఏది ఉండదని నా ఉద్దేశం. నేను తెలుసుకున్నదైతే చెప్తా ఉన్నానండి. ఇంకా అప్పు చేసి <laughs> పప్పు కూడా తినే కంటే నీళ్ళేసుకుని, లేకుంటే గెంజి ఉంటే ఉప్పు వేసుకుని తిన్నంత ఉత్తమం ఎక్కడా ఉండదు. నేను ఇంకా తక్కువే చెప్పానేమో నా పరిస్థితి కోసం, చాలా ఎక్కువైతే ఉంది.
ఇంకా ఈ టైలరింగ్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తున్న డ్రెస్సులు వచ్చాయి కదండి, శారీతో నేను స్టిచ్ చేశాను మదర్కిని బేబీకిని. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఈ చీర నా దగ్గరే తీసుకున్నారు, చీరకి డబ్బులు ఇవ్వలేదు. అలానే ఆ లైనింగ్ వేసి కుట్టాను, లైనింగ్కి ఆ కుట్టినందుకు ఇప్పటికీ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళైతే నా దగ్గరే ఉంచేశారండి. టైలరింగ్స్ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి. తీరా మనము వాళ్ళని అడిగినా కానీ ఎంత మొహం చాటేసి ఫోన్ ఎత్తకుండా నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఆ చీర కుట్టి నాకు దగ్గర దగ్గర ఇప్పుడైతే కనుక 3 నెలలు దగ్గర అవుతుంది, కానీ తీసుకోలేదు. ఇంకా ఎందుకు కుట్టాలో అర్థం అవ్వదండి. ఇలా ఉంటాయి ఊళ్ళో ప్రాబ్లమ్స్. బయట ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా బ్రతకాలనిపించే అంత బాధగా ఉంటుందండి ఈ అప్పుల వల్ల, ఈ టైలరింగ్ వల్ల. ఇంక ఇక్కడ క్లాత్ వచ్చేసి నేను తీసుకొస్తాను కదా ఫ్యాబ్రిక్స్, వాటిలో అయితే ఒక అమ్మాయి అయితే తీసుకుందండి. ఆ డ్రెస్ని అయితే నేను ఈ విధంగా స్టిచ్ చేశాను. చూసారు కదా, మంచిగా బాగుంది. సైడ్ అయితే నేను ఇలా యాంగిల్స్ అయితే ఇచ్చి టైట్ లూజు చేసుకోవడానికి చేశాను. ఇంక ఈ పాప ఏంటంటే కనుక బాగా హైట్ ఉంటుందండి తను, దానికోసం ఇలా స్టిచ్ చేశాను. ఎలా ఉంది? ఇంకా ఈ వారంలో అయితే నేను కుట్టిన ఒక 4-5 డ్రెస్సులు అయితే ఈ వీడియోలో కూడా యాడ్ చేశాను అన్నమాట. ఇలా అయితే ఉందండి వీడియో. ఇక్కడ మీరు చూస్తున్న చీర వచ్చేసి మీషోలో తీసుకున్నారంట. నార్మల్గా వాళ్ళే ఐడియా చెప్పారు ఫ్రాక్ ఎలా కుట్టాలనేది. ఇక్కడ ఏంటంటే ఒకరు కుడతాన్నా ఏమన్నా డ్రెస్సులు ఇంకా అదే మోడల్లో కావాలని అంటారు తప్ప వేరే మోడల్ పెట్టడానికి అయితే వీళ్ళు చెప్పరు. మొన్న తను కుట్టావు కదా అదే మోడల్లో నాకు ఫ్రాక్ కావాలని అడిగితే సేమ్ పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి మామూలుగా హ్యాండ్ ఇలాగైతే కుట్టాను. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏంటది నావీ బ్లూ డ్రెస్ వచ్చేసి ఇంకా ఫుల్ హ్యాండ్స్ పెట్టి ఇది కూడా నేను తీసుకొచ్చిన ఫ్యాబ్రికే అండి. చాలా సింపుల్గా నేరా కట్ పెట్టి సైడ్లో కట్టించాను అనమాట. నేరా కట్లో హ్యాండ్స్ వచ్చేసి చుడి హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. చాలా బాగుంది ఫ్యాబ్రిక్కి దీనికి. ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీకు కనుక ఇష్టమైతే కనుక ఐపే పాయింట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్. మా కష్టానికి మీరు ఇచ్చే లైక్ ఐపే పాయింట్స్ ఎంతో యూజ్ అవుతాయి వీడియో ఇది. ఇంకా thank you, bye.